నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో పది పదహైదు రోజుల నుంచి ఒక తెలుగు వ్యక్తి కనపడడం లేదు. స్క్రీన్ మీద మీకు ఫోటో కనిపిస్తూ ఉంది. భీమవరం మండలం మన్నెగూడెం గ్రామానికి చెందిన కొత్తపల్లి రాజేందర్ గారు గత పది రోజుల క్రితం పదహైదు రోజుల క్రితం Saudi Arabia దేశానికి వెళ్ళగా కనిపించడం లేదని చెప్పేసి మిత్రుల ద్వారా ఇండియాలో ఉన్న కుటుంబ సభ్యులకు సమాచారం అందింది. రాజేందర్ గత ఐదు రోజుల క్రితం దమాంలోని తన యొక్క రూమ్ నుంచి బయటికి వచ్చి కనిపించకుండా పోయాడని చెప్పి మిత్రులు తెలుపుతూ ఉన్నారు. రాజేందర్ గారు ఉపాధి కోసం గత పదేళ్ల నుంచి Gulf దేశాలకు వచ్చి వస్తూ ఉండగా ఐదు రోజులుగా కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతూ ఉన్నారు. కాబట్టి సౌదీ అరేబియాలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న కొత్తపల్లి రాజేందర్ గారు ఎవరికైనా మీకు కనపడి ఉంటే ఆయన గురించి ఎటువంటి సమాచారం అందినా సరే స్క్రీన్ మీద కనపడే ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి సమాచారం అందించండి అన్న. ఎందుకంటే ఆ యొక్క రాజేందర్ గారు కనపడకుండా పోవడంతో అయితే ఇండియాలో ఉన్న కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతూ ఉన్నారు. కాబట్టి సౌదీ అరేబియాలో ఉన్న మన భారతీయులు తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వీడియోని షేర్ చేయండి అన్న. షేర్ చేయడం ద్వారా ఎంత షేర్ చేస్తే ఇది రాజేందర్ గారి దగ్గరికి ఈ యొక్క వీడియో చేరితే గాని కుటుంబ సభ్యులతో ఫోన్ చేసి మాట్లాడితే గాని బాగుంటుంది. రాజేందర్ గారు కూడా ఈ యొక్క వీడియో చూసి ఉంటే గాని కుటుంబ సభ్యులకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడనన్నా. కుటుంబ సభ్యులైతే ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రస్తుతానికి ఈ యొక్క న్యూస్ స్థానిక మీడియాలో కథనం రావడంతో నేను వీడియో చేసి మీకు పెడుతూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.